అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి మాసం ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. కుంభరాశి వారికి శుభప్రదమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. ఆర్థిక విషయాలు అనుకూలిస్తాయి. సమర్థవంతంగా పనిచేస్తారు. స్పష్టమైనటువంటి ఆలోచన విధానంతో ముందుకు సాగుతారు. ప్రారంభించినటువంటి పనుల్లో ఆలస్యం కాకుండా చూసుకుంటారు. కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. వివాదాలకు దూరంగా ఉంటారు. ధర్మచింతనతో వ్యవహరిస్తారు. గొప్పవారితో పరిచయాలు ఏర్పడిన నలుగురికి ఆదర్శంగా నిలుస్తారు. దైవబలం సంపూర్ణంగా ఏర్పడుతుంది. ఎంత ఒత్తిడి ఉన్నా ఆరోగ్యాన్ని అశ్రద్ధ చెయ్యవద్దు. గత అనుభవంతో పనిచేస్తారు. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. బల బలహీనపరిచే ఆలోచనలను తిరస్కరిస్తారు. ఉత్తమ ఫలితాలను సాధిస్తారు. చక్కటి బుద్ధిబలంతో సందర్భోచితమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. ఆర్థికంగా జాగ్రత్త పడతారు. ఎవరిని అతిగా విశ్వసించవద్దు. అనవసరమైనటువంటి అంశాలలో సమయాన్ని వెచ్చించవద్దు. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. మనశ్శాంతి కోల్పోకుండా జాగ్రత్త వహిస్తారు. మీ యొక్క రంగాలలో శుభ ఫలితాలు అందిన ముఖ్యమైనటువంటి విషయాలలో సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు ఆనందాన్ని ఏర్పరుస్తాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు ఏర్పడిన ఎటువంటి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోవద్దు. తోటివారి సహకారం లభిస్తుంది. శుభకాలమనే చెప్పవచ్చు. మీ యొక్క రంగాలలో శుభ ఫలితాలు అందిన గ్రహబలం అనుకూలిస్తుంది. విశేషమైనటువంటి ఆర్థిక ఫలితాలు వెలువడిన ఊహించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాలు సిద్ధిస్తాయి. ఇంట్లో ఆనందకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. కాలం సద్వినియోగం చేసుకుంటారు. ప్రయత్నంలో రాజీ పడకుండా ముందుకు సాగుతారు. మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. మనోధైర్యంతో చేసే కార్యక్రమాల వలన మేలు చేకూరుతుంది. మీ యొక్క రంగాలలో సమయానుకూలంగా ముందుకు సాగుతారు. ఉద్యోగంలో శ్రద్ధ అవసరం. అనవసరమైనటువంటి విషయాల గురించి సమయాన్ని వృధా చేయవద్దు. కీలక విషయాలలో ఆచితూచి ముందుకు సాగుతారు. తోటివారి సూచనలు పాటించడం చాలా మంచిది. మీ యొక్క రంగాలలో మీ యొక్క పరిధిని మించినటువంటి విషయాలలో తలదూర్చవద్దు. వ్యాపారంలో మీరు చేసే ఆలోచనలు ఎదుటి వారికి పంచుకోవడం ద్వారా సాధ్య అసాధ్యాలను అంచనా వేయవచ్చు. అదేవిధంగా ఆటంకాలు తొలగిన ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవడం చాలా మంచిది. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. మీ యొక్క లక్ష్యాలు నెరవేరిన ఉత్తమ ఫలితాలను సాధిస్తారు. ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది. ఉద్యోగంలో సానుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. నిరంతర శ్రమతో గొప్ప ఫలితాలను సాధిస్తారు. మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన అధికార యోగం ఏర్పడుతుంది. నూతన కొనుగోలును చేస్తారు. ఆర్థికంగా బాగుంటుంది. మిత్రబలం పెరుగుతుంది. ప్రయాణాలు అనుకూలిస్తాయి.
ముఖ్యమైనటువంటి వ్యవహారంలో అధికారుల దృష్టిని ఆకర్షిస్తారు. మీ యొక్క ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. భవిష్యత్తు ఉపయోగకరంగా ఉంటుంది. మీ యొక్క అభిప్రాయాలను కొట్టివేయకుండా జాగ్రత్త వహిస్తారు. ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది. మనోధైర్యంతో ముందుకు సాగితే ఉత్తమ ఫలితాలు సిద్ధిస్తాయి. నూతన ఆలోచనలతో మంచి కార్యక్రమాలను ప్రారంభిస్తారు. అధికారుల వలన మేలు చేకూరుతుంది. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. ఆనందంగా ఉంటారు. చిన్నపాటి ఇబ్బందులు ఉన్నా అవి మీ యొక్క అభివృద్ధికి ఆటంకం కావు. వ్యాపారంలో లాభాలు ఏర్పడిన ముఖ్యమైనటువంటి వ్యవహారంలో సమయస్ఫూర్తితో వ్యవహరించి ప్రశంసలను అందుకుంటారు. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. అదేవిధంగా స్పష్టమైనటువంటి ఆలోచనలతో గొప్ప ఫలితాలను సాధిస్తారు. కొన్ని కీలకమైనటువంటి పనుల్లో పురోగతిని సాధిస్తారు. అంచెలంచెలుగా పైకి ఎదుగుతారు. స్వస్థాన ప్రాప్తి కలదు. అదేవిధంగా కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. పాత మిత్రులతో సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. చేపట్టినటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు. ఆప్తుల నుంచి విలువైనటువంటి విషయాలను సేకరిస్తారు. గృహ వాతావరణం ఆనందంగా ఉంటుంది. వృత్తి వ్యాపారం అనుకూలిస్తుంది. ఉద్యోగాలలో సమస్యలు తొలగి ఊరట లభిస్తుంది. సమాజంలో మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. సోదరులతో ఆస్తి వివాదాలను సమస్యలు తొలగున. నూతన వ్యాపార విషయంపై సన్నిహితుల సలహాలు స్వీకరిస్తారు. నూతన ఆహ్వానాలు అందున వ్యాపార విస్తరణ పనులు వేగవంతం చేస్తారు. ఉద్యోగాలలో బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. ప్రయాణాలలో పరిచయాలు ఏర్పడిన వ్యాపారాన్ని విస్తరిస్తారు. చాలా కాలంగా తీరని సమస్యలకు పరిష్కారం ఏర్పడుతుంది. ఉద్యోగాలలో హోదాలు పెరిగిన ఆనందంగా ముందుకు సాగుతారు. బంధుమిత్రులతో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. భూ సంబంధిత క్రయ విక్రయాలు లాభసాటిగా సాగున. ధనాదాయం బాగుంటుంది. చేపట్టినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు. పెద్దల నుంచి ఆకస్మిక ఆహ్వానాలు అందిన నిరుద్యోగ ప్రయత్నాలు సానుకూల ఫలితాలను అందిస్తాయి. వ్యాపారం లాభసాటిగా సాగున ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు వాయిదా వేయకుండా జాగ్రత్త వహిస్తారు. వ్యాపారాన్ని విస్తరిస్తారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలను చేసుకుంటారు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. వ్యాపారంలో నిర్ణయాలు కలిసి వస్తాయి. ఉద్యోగస్తులకు స్థానచలన సూచనలు ఏర్పడవచ్చు. గృహమున నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు. రాజకీయ వర్గాల వారికి పదోన్నతులు పెరుగును. చిన్ననాటి మిత్రులతో వివాదాలను పరిష్కరిస్తారు. దూరపు బంధువులతో పాత విషయాలను చర్చిస్తారు. అదేవిధంగా ఉద్యోగాలలో మరింత ఆనందంగా పనిచేసి లాభాలను అందుకుంటారు. గృహమున శుభ కార్యక్రమాల ప్రయత్నాలు ఫలిస్తాయి. పలుకుబడి పెరుగుతుంది. స్థిరాస్తి కొనుగోలులో ఆటంకాలు తొలగిన వ్యాపారాన్ని విస్తరిస్తారు. అవరోల అవరోధాలను అధిగమిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. కుంభరాశి వారికి శివారాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.